Friends, welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి తొలి ఏకాదశి రోజు పిండి దీపారాధన ఎలా చేసుకోవాలి, అలాగే ఏ సమయంలో పూజ చేసుకుంటే మనకు మంచి ఫలితం లభిస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. ముందుగా తలస్నానం చేసిన తర్వాత ఇలా బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇవి ఒక అర్ధగంట కానీ నానినా సరిపోతుంది. ఇక్కడ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా పిండిని జల్లించుకోవాలి. ఇప్పుడు మెత్తని పిండిలోనే కొద్దిగా బెల్లాన్ని కానీ అరటి పండును కానీ వేసుకొని ఇలా పిండి ముద్దల్లా చేసుకోవాలి. ఇలా బియ్యాన్ని నానబెట్టి చేసుకోవడం వల్ల మనకు దీపం అనేది పగులు రాకుండా ఉంటుంది. పొడి బియ్య పిండితో కనుక చేసుకున్నామనుకో మనకి దీపాలు అనేది విరిగిపోతూ ఉంటాయి. ఇలా బియ్యాన్ని నానబెట్టి మెత్తగా పౌడర్లా చేసుకున్న తర్వాత అందులో కొద్దిగా నెయ్యిని అలాగే కొద్దిగా బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే అరటి పండునైనా వేసుకొని కలుపుకొని ఇలా దీపాన్ని చేసుకోవడం వల్ల దీనిని చలివిడి దీపము అని కూడా పిలుస్తూ ఉంటారు. మనకి ఈ కాలంలో చాలామందికి తెలిసే ఉంటుంది. వెంకటేశ్వర స్వామికి చాలామంది శనివారము పూజలు అయితే దీపాన్ని చేసి వెలిగిస్తూ ఉంటారు. ఇలా తెలియని వారి కోసం అయితే నేనైతే చెప్తున్నానండి. ఇలా తయారు చేసుకోండి, మనకు దీపం అనేది పగులు రాకుండా ఉంటుంది. అలాగే మనకు ఏకాదశి అంటేనే చాలామందికి గుర్తొచ్చేదే ఆ విష్ణుమూర్తి అండి. స్వామివారికి ఎంతో విశేషమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ ఏకాదశి రోజు మన దగ్గర ఉన్న ఏదో ఒక స్వామివారి రూపంతో ఉన్న ఫోటోకైతే పూజ చేసుకోవచ్చు. మన దగ్గర ఉన్న వాటితోనే మంచి మనసుతో పూజ చేసుకోవడం వల్ల స్వామివారి అనుగ్రహం అయితే తప్పకుండా లభిస్తుంది. నేనైతే ఇక్కడ స్వామివారి రూపమైన వెంకటేశ్వర స్వామి ఫోటోను అలాగే రాముని ఫోటోకైతే పూజనైతే చేసి చూపించాను. అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి దళాలండి. పువ్వులు లేకపోయినా సరే ఒక్క తులసి దళాన్నైనా కూడా ఆ రోజు స్వామివారికి సమర్పించి పూజ చేసుకోవచ్చు. వీలైతే ఇలా చలివిడి దీపాలను కూడా వెలిగించుకోవచ్చు. మనకు పూజ అనేది చాలా విశేషమైనది కదా, అందుకనేసి ఈ స్వామివారికి పూజ చేసేటప్పుడు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందుగానే పూజ చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే లభిస్తుందండి. మనము సూర్యోదయానికి ముందుగానే తలస్నానం చేసి ఇంటిని గుమ్మాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా పూజా మందిరంలో మనకున్న వాటితోనే మనము స్వామివారిని భక్తిగా పూజించుకోవడం వల్ల మనకు మంచి ఫలితం అయితే లభిస్తుంది. అలాగే మనము ఏకాదశి రోజు స్వామివారిని ఇంకా ఉపవాసంతో పూజించుకోవడం వల్ల మనకు వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని కూడా చెప్తుంటారు. అలాగే ఇలా మనకు తోచిన విధంగా, అలాగే మనము ఈ పిండి దీపాలను చేసుకున్నప్పుడే అదే పిండిలో ఇంకొద్దిగా బెల్లాన్ని వేసుకొని ఇలా చలివిడిగా స్వామివారికి ప్రసాదాన్ని కూడా సమర్పించుకోవచ్చు. పండ్లు ఏమీ లేకపోయినా సరే ఇలా చలివిడినైనా కూడా స్వామివారికి ప్రసాదంగా సమర్పించవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మన వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.